మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటున్నాము నాయన. అవును తండ్రి, ఈ రాత్రి కాలమందు దావీదు సుజాతమ్మ వారి గృహము దగ్గరనైనా ఈ కూటాన్ని ఏర్పాటు చేసిన విధానం బట్టి అవును నైనా నీకు వందనములు స్తోత్రములు. అవును తండ్రి, వారి కుటుంబంలోనైనా ఏది రక్షణ సువార్తను వినిపించడానికి, అవును నైనా కుటుంబంలో అవును నైనా అనేకులునైనా నీ వద్దగా నీ చెంతకు రావడానికి వారికి అనుకూలపరిచిన విధానం బట్టి, వారికి తమ సమయము దయచేసిన విధానం బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. అవును తండ్రి, నీ మాటలు ఈ విధంగా చలవిచ్చి మాట్లాడుతూ ఉంటున్నదైనా ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని నువ్వు మాట్లాడగలుగుతూ ఉంటున్నావు. అవును తండ్రి, మీ పాప భారముతోనూ అవును నైనా ఆ విధాల ద్వారా మూలుగుచున్న మమ్మను ఆ భారాన్ని తీసివేయడానికి నైనా నువ్వు ఈ లోకానికి నైనా దిగొచ్చిన దేవా, అందును బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. అవును తండ్రి, ఈ లోకము శాశ్వతము కాదు అని అందరూ తెలుసు కానీ దాన్ని పాటించడం లేదు, మామూలేలే అని అనేకులనైనా నిర్లక్ష్యముగా జీవిస్తూ ఉంటున్నారు. అయినను వారిని ఇంకా వారి జీవితంలో ఎన్నెన్నో గొప్ప కార్యములు చేస్తూ వస్తూ ఉంటున్నావు. అది నువ్వు తెలుసుకోనాలనే, కుటుంబీకులు తెలుసుకోనాలనే. అవును తండ్రి, అందుకేనైనా నీ రాకడానైనా ఆలస్యము చేస్తూ ఉంటున్నావు. ఎందుకంటే అందరూ మారు మనసు పొందాలని నువ్వు ఆశిస్తూ ఉంటున్నావు నాయనా. దుర్మార్గుడు తన దుర్మార్గతలో నుండి మరలి మారు మనసు పొందినప్పుడే నువ్వు సంతోషించే దేవుడవు నాయన. ఆ స్థితిలో నుండినైనా పోవడానికి నీకు ఇష్టం లేదు. ఆ స్థితిలో ఉండడానికి నువ్వు ఇష్టపడే దేవుడు కాదు. అందును బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. దావీదు అనేక సార్లునైనా ఎన్నెన్నో ఇరుకులు ఇబ్బందులు వచ్చినాను. అవును తండ్రి, వాటన్నిటిని తొలగిస్తూ వస్తున్నావు. అందును బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం.
ఈ రాత్రి కాలమందునైనా నిన్నడిగే కూటము ఆరంభం చేస్తుండగా నీ ప్రజలు నీ బిడ్డలను త్వరగా వచ్చుటకు సహాయం చేయమని, కృపచూపమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుంటున్నాము నాయన. ఈ కూటములో నువ్వే అధ్యక్షుడుగా, మా దేవుడుగా, మా రక్షకుడుగా ఉండి నడిపించమని, ఇది మొదలుకొని అంతం వరకు నువ్వే సహాయకుడవై నడిపిస్తావని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
ప్రేమ కృప పరలోకమున మా తండ్రి ప్రభా, నీ పాదముల కొందనములు స్తోత్రము స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మహోన్నతుడా, మహిమల దేవ, జీవగల మా తండ్రి, నీ కొందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అవునైనా మరి దినమంతట్లో ప్రభా మమ్మలను, మా కుటుంబాలను, సంఘంలో ఉన్నవారిని, గ్రామంలో ఉన్నవారిని ప్రభా నైనా మరి ఎవరెవరు ఏ పనులు చేసినప్పటికైనా కానీ ప్రభా నువ్వెంతగానో మమ్మల్ని కాచి కాపాడినైనా మా ప్రయాణంలో తోడుగా ఉండి నైనా మరి సహాయపడుతూ వచ్చిన దినాన్ని బట్టి నీ కొందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అవునైనా మరి ఈ సమయాన్ని మేము ప్రార్థిస్తున్నామంటే నైనా నువ్వు ఇచ్చిన కృపను బట్టి, నువ్వు ఇచ్చిన సమయాన్ని బట్టి నైనా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం ప్రభా. అవునైనా మరి ఇక్కడ ప్రభా నైనా మరి గృహ కూడిక కాడ ప్రభా నైనా దావీదు సుజాతమ్మ నైనా మరి ఇక్కడ నైనా మరి కుటుంబ ప్రార్థన పెట్టుకునాలని నాయన మరి ఇన్ని రోజుల నుంచి ఆలోచించినారు కానీ ప్రభా మాకు తెలియదు. నైనా నీకు తెలిసిన దేవుడు ప్రభా నైనా ఈ దినాన ఇక్కడ ప్రభా మరి సంఘమంతా కూడుకొని విశ్వాసులంతా కూడుకొని నైనా నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి నీ కొందనములు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. అవునైనా మరి కుటుంబంలో దావీదు కుటుంబంలో ప్రభా నైనా మరి కుటుంబం అంతా మరి దయచేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎంతైనా నువ్వు నమ్మదగిన దేవుడవు, కృపగల మా తండ్రి, నీ కొందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నైనా మరి భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడవు నైనా నీకే వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అవునైనా నువ్వు ఎంతగానో మమ్మల్ని దినదినం మమ్మల్ని ఎంతగానో మమ్మల్ని ప్రేమిస్తూ ఆదరిస్తూ వస్తున్నావు ప్రభా. నైనా మేము ఎంతగానో నీ మాటలు వింటున్నాం కానీ కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అవునైనా మరి సమయం అంతా ప్రభా నీ చేతులకు అప్పగించుకుంటూ నీ నామం ఇచ్చిస్తూ మేము తగ్గించుకుంటూ మళ్ళీ రాని యేసుక్రీస్తు నామను బట్టి స్తుతించి ప్రార్థించి నిన్ను అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
కనికరము నమ్మకము మా ప్రియ పరలోకమున మా తండ్రి, నీ పరిశుద్ధాన్ని ఘనమైన నీ పాదములకి వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయినా మేము వారికంటే ఏదో గొప్పవారమని కాదు కానీ, నీతిమంతులమని కాదు కానీ, మరి మా మరణాన్ని దూరం చేసి ప్రభా మరి ఎంతగానో నీ కృపచేత నీ కనికరం చేత మా గ్రామం అంతటిని కూడా, మా కుటుంబాలను అంతటిని కూడా, సంఘం అంతటిని కూడా, గ్రామం అంతటిని కూడా దినమంతటిలో ఎంతో ప్రభా మరి నెమ్మది వంచినందుకు నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మరి దావీదు ప్రభా మరి తన స్థితిగతులు మరి ప్రభా మరి కుటుంబంలో పిల్లలు, భార్య, తాను మరి జీవిస్తుంటున్నాడు. అయినా మరి జ్వరముతో ఇబ్బందులతో పాప క్షమాపణ పొందుటకు నీ కుమారునితో మీరు కార్యం చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. మేము ఎంత మాత్రం ఉన్న నిమిత్తం మాత్రమే నిజంగా తండ్రి ప్రభా, నువ్వు మా దేవుడు, మా రక్షకుడు, మా తండ్రి నిజంగా నువ్వు బాగు చేస్తావని నమ్మకము ఉంటుంది. అయినా రక్షణ లేదు, పాపక్షమాపణ లేదు. నీ కుమారుడు రక్షణ పాపక్షమాపణ పొందుటకు మీరు సహాయం చేయండి. లోకంలో ఎందరో మేము నమ్మినామన్నట్టు కాదు కానీ నిజంగా తండ్రి పాపక్షమాపణ అనేది మాకెంతో మేలు ఉంటుంది, ఎంతో సమాధానం ఉంటుంది ప్రభా. అలాంటి స్థితిలో మరి నీ కుమారుడు జీవించుటకు మరి దాసుని ద్వారా మరి రాత్రి వేళలో మరి ఏం మాట్లాడుతావో మీరు మాట్లాడండి, మీరు మహిమ పొందండి. మా ప్రాణాలను తెప్పరిల్ల చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. మాకు నీ మాటలు ఎంతో అవసరమైంటున్నాయి. నువ్వు మాట్లాడితే మాకు మేలు ఉంటుంది, సమాధానం ఉంటుంది. కూడిక ప్రారంభిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. దానియేలును సింహపు బోనులో కాపాడినదే నీవే కదా. దానియేలును సింహపు బోనులో కాపాడినదే నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతము
స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం.
నే స్తోత్ర గీతము.